palnadu జిల్లా గురజాల నియోజకవర్గం పిడుగురాళ్ల పట్టణంలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయం నందు ముఖ్యమంత్రి సహాయ నిధి సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులను పంపిణీ చేశారు గురజాల శాసనసభ్యులు శ్రీ yarapathineni శ్రీనివాసరావు గారు. palnadu జిల్లా గురజాల నియోజకవర్గం పిడుగురాళ్ల పట్టణంలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయం నందు గురజాల శాసనసభ్యులు yarapathineni శ్రీనివాసరావు గారు ప్రెస్ మీట్లో పాల్గొనడం జరిగింది. నియోజకవర్గంలో వివిధ అనారోగ్య కారణాలతో బాధపడుతూ హాస్పిటల్లో చికిత్స చేయించుకుని మరియు ఆర్థిక స్తోమత లేక చికిత్స చేయించుకోలేని పరిస్థితుల్లో ఉన్న పేద ప్రజలకు బాసటగా ఉన్న ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా ఇరవై ఒక్క మంది లబ్ధిదారులకు గురజాల శాసనసభ్యులు yarapathineni శ్రీనివాసరావు ఇరవై ఒక లక్షల ఏడు వేల నూట ఇరవై ఎనిమిది రూపాయలను ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులను లబ్ధిదారులకు అందించడం జరిగింది.
ప్రజాస్వామ్యానికి పాత్ర వేశారండి. అంటే మీరు ఎన్నికలు జరుపుకున్నప్పుడు ప్రజాస్వామ్యం ఉందా? నిన్న మేమేమి వాళ్ళని కిడ్నాప్ చేయలేదు, లేకపోతే వాళ్ళని ఏమన్నా ప్రలోభాలు పెట్టలేదు. వాళ్ళందరూ వాళ్ళే వచ్చి డెవలప్మెంట్ యాక్టివిటీస్లో జాయిన్ అయినారు. అందుకని మాట్లాడేటప్పుడు అసలు ఎవరైనా అనుకుంటారేమో సిగ్గులత లేకుండా మాట్లాడే పరిస్థితిలో రాష్ట్ర వ్యాప్తంగా వైసీపీ వాళ్ళు ఉన్నారు. హత్యలు చేసి, మర్డర్లు చేసి, మానభంగాలు చేసి, ఆస్తులు విధ్వంసం చేసి రాష్ట్రాన్ని అధోగతిపాలు చేస్తే పరిపాలన సక్రమంగా ఉంటే వీళ్ళకి కళ్ళు మంటలు, ఎప్పుడు ఏదో ఒకటి తగలబడుతుండాలా, మనుషులు చచ్చిపోతూ ఉండాలా, దాన్ని రాజకీయం చేయాలి. శాంతి భద్రతలు కాపాడుకో కాపాడటంలో ఈ ప్రభుత్వం చాలా చిత్తశుద్ధితో పనిచేస్తూ ఉంది. ఇప్పుడు ఏడు నెలలు దాటింది, ఏం జరిగినా జరిగిందా గురజాల నియోజకవర్గంలో? మీ హయాంలో పదకొండు మంది చనిపోయారే. నేను వా ఆ వ్యక్తికి కానీ ఆ పార్టీ వాళ్ళకి నేను చెప్తున్నాను, ఫస్ట్ మీరు మాట్లాడే ముందు ఎన్నికల ముందు సవాళ్ళు పెద్ద సవాళ్ళల్లో ఎవరు ఓడిపోయినా రాజకీయ సన్యాసం తీసుకోవాలనే మాటకి మీరు కట్టుబడి ఉన్నారా లేదా ఫస్ట్ అది మీరు మాకు చెప్పాలి మాట్లాడే ముందు. ఏదో మేము అన్నాంలే, మేము కట్టుబడి లేములే అంటే చెప్పండి, అప్పుడు ఏం చేయాలో మేము ఆలోచించుకుంటాం. లేదు మేము రాజకీయ సన్యాసం తీసుకుంటామంటే ఇంకా మీకు ఏం మాట్లాడే హక్కు మీకు లేదు. ఇంకా రాజకీయ సన్యాసం తీసుకున్న గురించి మేము మాట్లాడుతున్నది, మీరు మాట్లాడుతున్నది. సో ఫస్ట్ అది తేల్చి చెప్పాలి. మళ్ళీ నేను మీడియా పరంగా కూడా ఆ వ్యక్తికి నేను అప్పీల్ చేస్తున్నాను, మాట మీద నిలబడతారా లేదా, రాజకీయ సన్యాసం తీసుకుంటారా లేదా అదొక్కటే చెప్పండి. మనం గత నెలలో కూడా దాదాపు ఇరవై లక్షల పైగా ఇచ్చాం. మళ్ళీ ఈ నెలలో ఇరవై ఒక్క లక్షల రూపాయలు వచ్చినాయి. ఎన్డీఏ ప్రభుత్వం సామాన్య ప్రజల ఆరోగ్యం పట్ల ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి ఎంత పెద్ద మొత్తంలో మనం అమౌంట్స్ రిలీజ్ చేస్తూ ఉన్నామో అదొకసారి గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. గత వైసీపీ ప్రభుత్వ హయాంలో పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య ఒక ఇరవై వేలు ముప్పై వేలు వస్తే చాలా ఎక్కువ. కానీ మొన్న ఒక పేషెంట్కి మనం dachepali చూస్తే దాదాపు పది లక్షల పైగా ఒక పేషెంట్కి ఇచ్చాం. గతంలో పద్నాలుగు లక్షలు ఇచ్చాం, పదిహేను లక్షలు ఇచ్చాం, ఇరవై లక్షలు ఇచ్చాం, పేషెంట్ పరిస్థితిని బట్టి. అంటే మన ప్రతి నెల ఇరవై ముప్పై లక్షలు ఒక నియోజకవర్గానికి వస్తున్నాయంటే నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఎంత పెద్ద మొత్తం పెద్ద మొత్తం ఆరోగ్యం పట్ల ఈ ప్రభుత్వం మరి అమౌంట్ వెచ్చిస్తూ ఉందో మనకు అర్థమవుతూ ఉంది. సో ఇచ్చిన హామీలు నెరవేర్చడంలో ఎన్డీఏ ప్రభుత్వం చిత్తశుద్ధితోనుంది. పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య చేసిన అరాచకాలని, ఆర్థిక విధ్వంసాన్ని దాన్ని అరికట్టి కనీసం గుంతలు పూడ్చలేని దుర్భర పరిస్థితి నుంచి ఈరోజు బ్రహ్మాండమైన రోడ్లు వేసి, కాలువలు రిపేర్లు చేయలేని పరిస్థితి నుంచి, హాస్పిటల్స్లో మందులు లేని పరిస్థితి నుంచి, లక్షా ముప్పై వేల కోట్లు కాంట్రాక్టర్లు బిల్లులు చెల్లాల్సిన పరిస్థితుల నుంచి గగ్గులు పెడతా ఉన్నారు. ఆరు నెలల్లో ఏదో రాష్ట్రంలో జరిగిపోయింది, ప్రజాస్వామ్యం కూని అయింది. ప్రజాస్వామ్యం అనే పదానికి అర్థం తెలిసిన వాళ్ళు మాత్రమే ఆ పదాన్ని ఉపయోగించాలి. నీతి జాతి లేని వాళ్ళు, రాజకీయం కోసం డబ్బులు సంపాదించడం కోసం ప్రాణాలు తీసేవాళ్ళు, ఆస్తులు ధ్వంసం చేసేవాళ్ళు కాదు ఆ పదాలు ఉపయోగించాల్సింది. వైసీపీ వాళ్ళకి అలాంటి పదాలు ఉపయోగించే హక్కు లేదు. ఇక్కడ ఉంది నిన్న మున్సిపల్ వైస్ చైర్మన్ ఎన్నిక, ఆ ఎన్నిక రద్దు చేయాలని చెబుతున్నారు వైసీపీ వాళ్ళు.
తొమ్మిది. నన్నపనేని లక్ష్మణరావు మాడుగుల చల్లగుళ్ళ రెండు లక్షల పదివేల రెండు వందల ఇరవై తొమ్మిది రూపాయలు. బొమ్మిడి మల్లేశ్వరి వీరాపురం లక్షా పదకొండు వేల మూడు వందల డెబ్బై రెండు రూపాయలు రూపాయలు. పోలేపల్లి రత్నకుమారి జానపాడు యా వెన్నెల యాభై వేల ఆరు వందల ముప్పై రూపాయలు. ముప్పై ఏడు వేల రూపాయలు రెండు వందల ఐదు రూపాయలు. చిమట నాగమల్లేశ్వరి ఆకుల రాజేశ్వరి మాడుగుల.